హాయ్ అండి, welcome back to our channel Maguva tailoring and tips.
ఈ రోజు వీడియోలో వచ్చేసి సింపుల్ గా నా స్టైల్లో బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తా అండి. ఎక్కువ మార్కింగ్ లేకుండా చాలా ఈజీగా నేను రెగ్యులర్ గా చేసే బ్లౌజ్ కటింగ్ అయితే ఈ రోజు చూపించబోతున్నాను అనమాట. ఎవరికి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా చాలా తక్కువ మార్కింగ్ నేనైతే డైలీ ఇలాగే చేసుకుంటా అండి కటింగ్. ఫస్ట్ సైజ్ బ్లౌజ్ తీసేసుకున్నా, అలాగే లైనింగ్ తీసుకొని మిడిల్లో ఫోల్డ్ చేసుకొని ఈ ఎడ్జెస్ వచ్చి మనకు ఆపోజిట్ లో వేసుకోవాలి. ఫోల్డింగ్ వచ్చి మన సైడ్ ఉండేటట్టు చూసుకోండి. ఫస్ట్ ఇక్కడ స్ట్రైట్ గా ఒక లైన్ ఇలా గీసేసుకోండి, హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మార్కింగ్ చేసుకోవాలన్నమాట. మార్కింగ్ వచ్చేసి ఫస్ట్ సైజ్ బ్లౌజ్ తీసుకొని నేనైతే ఫస్ట్ నడుము కొలుచుకుంటా. చూడండి, ఇక్కడ ఉక్కు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు అయితే నడుము కొలుచుకోవాలి. ఇక్కడ వచ్చేసి మొత్తం వచ్చి 28.5 ఉందండి. 28.5లో నాలుగో భాగాన్ని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. 28 నాలుగో భాగం అంటే చూడండి, ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు టేప్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకోండి. 28.5లో సగానికి ఫోల్డ్ చేస్తే 14.25 వచ్చింది. 14.25లో సగానికి ఫోల్డ్ చేస్తే 7 ఇంచుల ఒక పాయింట్ ఎక్స్ట్రా వచ్చింది అనమాట. ఇక్కడ ఏ ఒక పాయింట్ నేను యాడ్ చేస్తున్న 7 ఇంచుల ఒక పాయింట్ దగ్గరికి మార్కింగ్ చేసుకుంటున్నా. ఇలా మార్కింగ్ చేసుకున్నాక బ్యాక్ డాట్ ఉంటుంది కదా, డాట్ కోసం 1 ఇంచ్ మార్కింగ్, అలాగే ఖర్చుల కోసం 2 ఇంచులు అనమాట. ఇప్పుడు నడుమ లూజ్ అయితే కొలుచుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ లెంత్ తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి కింద ఇక్కడ నడుము దగ్గర డాట్ ఉంది కదా, ఈ డాట్ వరకు ఇలా పట్టుకోండి. బ్లౌజ్ పొడుగు వచ్చేసి 13.5 ఇంచులండి. 13.5 ఇంచులకి మనము ఇక్కడ నడుము దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు, అలాగే షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు, మొత్తం 1 ఇంచ్ ఖర్చులకు తీసేసి 13.5 రెడీ కదా. 14.5 దగ్గరికి ఖర్చులతో సహా 14.5 దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఈ లాస్ట్ లో కూడా 14.5 దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ని ఈ లైన్ని కలిపి ఇలా స్ట్రైట్ గా లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఖర్చులకి ఎక్స్ట్రా వదిలి అయితే మార్కింగ్ చేయనండి. సింపుల్ గా ఇలా సింగిల్ మార్కింగ్ చేసుకొని నేనైతే కటింగ్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు ఇక్కడ నెక్ విడ్త్ కోసం ఇది వచ్చేసి మనకి 28 ఇంచుల నడుము కదా, షోల్డర్ జారిపోకుండా ఉండడానికి 2.25 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ షోల్డర్ పట్టీ కోసం 3 ఇంచులు అనమాట. ఒకవేళ 2.5 తీసుకున్నట్లయితే కొంచెం మనకి షోల్డర్ జారిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే 28.5 అంటే మామూలుగా అయితే మీడియం సైజ్కి వస్తుంది బ్లౌజ్. 30, 32 అలా ఉంటే మనం 2.5 తీసుకోవచ్చు ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి. ఇప్పుడు మనం సైజ్ బ్లౌజ్ తీసుకొని నెక్ డౌన్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, ఈ బ్లౌజ్ ని సైడ్ స్టిచెస్ ఉన్నాయి కదా, సైడ్ జాయింట్, దానికి ఇలా సెంటర్ కి ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ కప్ వస్తుంది కదా, ఇప్పుడు ఈ కప్పుని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంతా ఖర్చుకు వదిలేసి ఇక్కడ సమానంగా కాకుండా ఒక పావు ఇంచ్ పైకి ఇక్కడ కూడా మనకి కుట్టులోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఖర్చు, ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ పావు ఇంచ్ ఖర్చు వదిలేసి మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఈ సైడ్ చూడండి, సైడ్ కుట్టుంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసి ఈ కుట్టు దగ్గర కాకుండా హాఫ్ ఇంచ్ పైకి, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చులకు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చులకు వదిలేసి ఇలా మార్కింగ్ చేసుకుంటా అండి. ఇప్పుడు మనకి మార్కింగ్ కంప్లీట్ అయింది కదా. ఇక్కడ 2.25 ఇంచులు తీసుకున్నా కదా నెక్ విడ్త్, ఇక్కడ వచ్చేసి పాతక 3 ఇంచులు తీసుకుంటున్నా అండి. కొంచెం బ్రాడ్గా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్కి ఒక లైన్ ఇలా గీసేసుకోండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లకి ఇలా లైన్ డ్రా చేసుకోండి. అలాగే ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ గీసేసుకొని ఇక్కడ నుంచి ఇలా ఒక బాక్స్ లాగా లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడైతే నెక్స్ట్ మనం చెస్ట్ మెజర్మెంట్ చూసుకుందాం. సైజ్ బ్లౌజ్ని ఇలా మనం వేసేసుకొని చూడండి, నీట్గా ఇలా వేసుకోండి. నీట్గా ఎక్కడ ఫోల్డింగ్ లేకుండా అలాగే ఇలా లాగినట్టు వెడల్పుగా కాకుండా నీట్గా ఇలా వేసుకుంటే మనకి చెస్ట్ అయితే కరెక్ట్గా వస్తుందండి. ఇలా వేసుకొని మనం ఇప్పుడు ఇక్కడ కుట్టు ఉంది కదా, చేతి జాయింట్ కుట్టు, ఆ కింది వరకు ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ 16.5 వచ్చిందండి. 16.5లో సగాన్ని అయితే మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. 16.5లో సగం అంటే 8.25 వస్తుందండి. 8.25 వచ్చిందనమాట. 8.25 ఇంచులకి మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే 2 ఇంచులు ఖర్చు కోసం. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి, ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి లైన్ వేసుకోవాలి. లైన్ ఇలా గీసేసుకోవాలి. ఇలా లైన్ గీసిన తర్వాత మనం ఇక్కడ నుంచి ఈ కార్నర్ దగ్గర నుంచి 1 ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా 1 ఇంచుకి మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ స్కేల్ తీసుకొని ఇలా ఇలా పెట్టేసి ఇలా రౌండ్ డ్రా చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది అనమాట. మీరు రెగ్యులర్గా స్టిచ్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఆర్మ్ స్కేల్ అయితే తీసేసుకోండి, చాలా యూజ్ అవుతుంది. ఆర్మ్ రౌండ్ని కొలుచుకుందాం. చూడండి, ఇక్కడ నీట్గా ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడ మనకి హ్యాండ్ జాయింట్ ఎక్కడ నుంచి అయితే ఉందో అక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెంగా రౌండ్ని ఇలా కొలుచుకోవాలి. కరెక్ట్గా ఎంత వచ్చింది అంటే పాతకు 8 ఇంచులు వచ్చిందండి. పాతకు 8 ఇంచులు అంటే ఇక్కడ మనము హాఫ్ ఇంచు ఖర్చుకు తీసేస్తే మనకి 8.25 ఇంచులు రావాలన్నమాట ఖర్చుతో కలిపి. చూద్దాం ఇది ఎంత వచ్చిందో. మనము ఈ కొలిచినప్పుడు ఏంటంటే ఈ కుట్టు దగ్గర నుంచి కాకుండా, సారీ అండి, మార్కింగ్ పక్క నుంచి కాకుండా, మార్కింగ్ పై నుంచి కాకుండా ఈ పక్క నుంచి అయితే మన కుట్టు ఎక్కడి నుంచి వస్తుందో అక్కడ నుంచి ఇలా కొలుచుకోవాలి. చూడండి, కరెక్ట్గా 8 ఇంచులు వచ్చింది. పాతక్కువ 8 రెడీ రావాలి అంటే ఖర్చులతో కలిపి 8.25 రావాలి కదా. ఇక్కడైతే 8 ఇంచులు వచ్చింది అంటే తగ్గిందనమాట. ఇలా తగ్గినప్పుడు మనం ఏంటంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ని మనం కొంచెం కిందికి డ్రా చేసుకోవాలి. ఒక పావించు కిందికి వేసేసుకొని మళ్ళీ ఆర్మ్ స్కేల్తోని పావించు ఇలా డౌన్ ఇలా తీసేసుకొని ఇప్పుడు కొలుద్దాం. మనకి 8.25 రావాలండి. కొంచెం తక్కువ వచ్చింది. ఒకవేళ మనకి పెద్దగా అయినట్లయితే ఈ లైన్ని పైకి వేసుకొని రౌండ్ తీసుకుంటే చిన్నగా అవుతుంది. ఒకవేళ చిన్నగా అయితే మనం ఈ మార్కింగ్ వచ్చేసి కిందికి జరుపుకోవాలి. మనం ఆర్మ్ లూజ్ని అయితే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. అలాగా 8.25 కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నెక్ రౌండ్ అయితే మార్కింగ్ చేసేసుకోవచ్చు. నేను నార్మల్గా అయితే ఇలా మార్కింగ్ చేస్తాను. మీరు కావాలనుకుంటే ఈ స్కేల్ని యూజ్ చేసి కూడా ఈ రౌండ్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే నేను ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చుల కోసం రెండు రెండు మార్కింగ్లు అయితే ఏం చేయలేదు. సింపుల్గా ఇలా మార్కింగ్ చేసేసి కటింగ్ అయితే నేను రెగ్యులర్గా ఇలాగే చేస్తాను. ఇప్పుడు ఇక్కడ నెక్ని ఇక్కడ నుంచి కటింగ్ అయితే స్టార్ట్ చేసుకుంటా. డైలీ కట్ చేసే వాళ్ళు అయితే ఇలా అలవాటు చేసుకుంటే మనకి తొందరగా కటింగ్ అయిపోతుంది. కన్ఫ్యూజ్ కూడా ఏముండదు అనమాట. మనం ఎలా అలవాటు చేసుకుంటే అలాగే వస్తుంది మనకి పని అనేది. అందుకని మనకి ఈజీ మెథడ్లో ఏదైతే అయిపోతుందో అలాగే అలవాటు చేసుకుంటే మంచిది. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నాచు పెట్టుకోండి. మనకి చెస్ట్ మెజర్మెంట్ అనమాట. సైడ్ కుట్టినప్పుడు ఇది ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక నాచు పెట్టుకోండి. నేనైతే ఇంకోసారి అయితే కొలుచుకుంటున్నా అండి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 8.25 ఇంచులు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు బ్యాక్ డాట్ కోసం ఈ బ్యాక్ కప్ ఉంది కదా, దీన్ని ఇలా ఇక్కడ 2 ఇంచుల మార్కింగ్ ఖర్చుకు వదిలేసి మార్కింగ్ చేసాం కదా, ఈ లైన్ ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేసేసి ఇక్కడ నాచు పెట్టుకోండి. ఇలా నాచు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ డాట్ లెంత్ వచ్చేసి మన సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకోవడమే. ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి 3.5 ఉందండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతో కలిపి 4 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మార్కింగ్ వీల్తోని ఇలా ఇలా రబ్ చేసినట్లయితే మనకి ఇవతల సైడ్ కూడా మార్కింగ్ అనేది పడుతుందండి. కుట్టేటప్పుడు మనకి మళ్ళీ చూసుకోవాల్సిన అవసరం ఉండదు, కొలవాల్సిన అవసరం ఉండదు అనమాట. ఈజీగా కుట్టుకోవచ్చు. అలాగే ఈ లైన్ పైన కూడా ఇలా మార్కింగ్ వీల్తోనైతే నేను మార్కింగ్ చేసేస్తాను అనమాట. ఇలా రబ్ చేస్తే మనకి ఇవతల సైడ్ కూడా మార్కింగ్ వస్తుంది. చాలా ఈజీగా మనం కుట్టేటప్పుడు ఈ మార్కింగ్ పై నుంచి కుట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ మార్కింగ్ చేసుకుందామండి. ఫ్రంట్ అయితే నేను ఎలా చేస్తానంటే సైజ్ బ్లౌజ్ ఎలాగైతే ఉందో సేమ్ సైజ్ బ్లౌజ్ అని మన కస్టమర్స్ ఇచ్చినప్పుడు అయితే నేను ఆ సైజ్ బ్లౌజ్ని యూజ్ చేసే మార్కింగ్ అయితే చేస్తాను అండి. చేంజెస్ ఏమైనా చేయమన్నప్పుడు నేను ఆ సైజ్ బ్లౌజ్ ఎలా ఉందో చూసి దాన్ని బట్టి అయితే చేంజెస్ చేస్తాను అనమాట. వాళ్ళకి సైజ్ బ్లౌజ్ ఏదైనా ప్రాబ్లం ఉంది అన్నట్లయితే చేంజ్ చేస్తాను. లేదు సేమ్ ఇలాగే అన్నప్పుడు అయితే నేను సేమ్ సైజ్ బ్లౌజ్ ఎలాగుందో అలాగే కటింగ్ అయితే చేసేస్తాను. ఇప్పుడు బ్యాక్ ఇలా క్రాస్గా పరుచుకున్న తర్వాత సేమ్ మనం బ్యాక్ ఎలాగైతే ఉందో అలా మార్కింగ్ అయితే గీసేయండి. సేమ్ ఈ పక్క నుంచి మనం మొత్తం మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నాచు ఉంది కదా, చెస్ట్ లూజ్ చూస్తున్నాం, ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ చేసి ఇప్పుడు దీన్ని తీసేసేయాలి.
సారీ అండి, ఇక్కడ ఈ లైన్ కూడా మార్కింగ్ చేసేసి నెక్ రౌండ్ ఒక్కటి తప్ప మిగిలిందంతా నేనైతే మార్కింగ్ చేశాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు వదిలేసి, మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఒక హాఫ్ ఇంచ్కి ఇలా చిన్న మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసాం కదా, ఈ షోల్డర్ జాయింట్ కుట్టు ఉంది కదా, ఈ కుట్టుని మార్కింగ్ దగ్గరికి ఇలా పెట్టేసి ఇలా చూసుకోవాలి. ఇలా నీట్గా ఫ్రంట్ని ఇలా వేసేసి ఇక్కడ ఒక పావించు పైకి ఖర్చుకు పావించి వదిలేసి రౌండ్ని ఇలా మార్కింగ్ చేసేయండి. ఇలా మార్కింగ్ చేసేసి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా పట్టుకోవాలి దీన్ని. ఇలా పట్టేసుకొని మనం ఇక్కడ పావించి ఆల్రెడీ మనం ఖర్చు కోసం వదిలాం కదా, ఇక్కడ నుంచి కింది నుంచి రెండో ఉక్కు దగ్గరికి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. రెండో ఉక్కు దగ్గరికి ఎందుకంటే ఇక్కడ ఈ మూడో ఉక్కు ఉంది కదా, కింది నుంచి మూడో ఉక్కు దగ్గరికి అయితే క్రాస్ బెల్ట్ జాయింట్ ఉందన్నమాట. అంటే ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా కింద హాఫ్ ఇంచ్ ఖర్చుకి సెంటర్ డాట్కి, అర్థమైంది కదండి. చూడండి ఈ కింది నుంచి రెండో ఉక్కు దగ్గరికి మనకి ఏదైనా సరే ఇలా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఫ్రంట్ మార్కింగ్ కట్ చేసేసి ఇప్పుడు ఇలా సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ పైన ఖర్చుకు వదిలేసి ఇక్కడ నుంచి ఇలా మరీ ఇట్లా సాగదీసి లాగకుండా ఇలా నీట్గా వేసేసుకోండి. అసలు సాగదీయొద్దండి, క్రాస్ కటింగ్ కాబట్టి ఈజీగా సాగిపోయే ఛాన్స్ ఉంటుంది. మనం ఇలా నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ కుట్టు ఉంది కదా, క్రాస్ బెల్ట్ జాయింట్ ఉంది, దానికి కాకుండా దానికి అంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి మనం ఖర్చులు ఎంత అయితే కుట్టేటప్పుడు పడతామో అంతే మార్కింగ్ చేసుకోవాలండి. మీరు పావించి ఖర్చు పట్టినట్లయితే పావించి మార్కింగ్ చేసుకోండి, హాఫ్ ఇంచ్ ఖర్చులు పట్టుకుంటే హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. ఖర్చుకి ఎంత అయితే వదులుతామో మనం కుట్టినప్పుడు కూడా ఖచ్చితంగా అంతే ఖర్చు పట్టాలి, అప్పుడే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్ ఇలా చూసుకొని ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలి ఇక్కడ ఈ క్రాస్ బెల్ట్ ఉంది కదా జాయింట్, ఈ కుట్టు దగ్గర కాకుండా ఈ హాఫ్ ఇంచ్ కిందికి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేశాను, అలాగే హాఫ్ ఇంచ్ ఖర్చు కిందికి వదిలేసి మార్కింగ్ చేశాను. ఇది మనకి మార్కింగ్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఒక లైన్ గీసేసి ఇక్కడ నుంచి దీనికి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి ఇలా క్రాస్ తీసుకొని 3 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక ఇంచుకి ఒక మార్కింగ్, ఇంకొక ఇంచుకి ఒక మార్కింగ్, మనకి ఇది డాట్ విడ్త్ అనమాట, సెంటర్ డాట్ విడ్త్ ఫ్రంట్కి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచుకోవాలండి. చిన్న సైజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ పెంచుకుంటున్నాము, లేదు కొంచెం పెద్ద సైజ్ అనుకుంటే 30 ఇంచ్ వరకు పెంచుకోవాల్సి ఉంటుంది. ఇలా పెంచుకున్నట్లయితే మనకి ఫ్రంట్ కరెక్ట్ గా ఉంటుందండి. ఒకవేళ మనం ఇది పెంచకపోయినట్లయితే ఇక్కడ మన ఖర్చు ఫోల్డ్ చేస్తాం కదా, ఇవన్నీ కలిపి ఫ్రంట్ అయితే మనకి తగ్గిపోతుంది అనమాట. ఇక్కడైతే మనం కంపల్సరీ పెంచుకోవాలి, కింది సైడ్ ఒకటి పెంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేసేయాలి.
ఇలా కట్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను రెగ్యులర్గా ఈ ప్లేస్లో కొంచెం క్రాస్గా తీసుకుంటాను అనమాట. ఎందుకంటే మనకి షోల్డర్స్ అయితే కామన్గా అందరికీ షోల్డర్స్ జారిపోయే ప్రాబ్లం అయితే ఉంటుంది. కొంచెం ఇలా క్రాస్గా తీసేస్తా, ఈ ఫ్రంట్ సైడ్ ఎక్కువ తీస్తాను అనమాట. దీనివల్ల మనకి షోల్డర్స్ జారిపోయే ఛాన్స్ అయితే తక్కువ ఉంటుంది. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ లోతు తీసేసుకోవాలండి. ఇలా సైడ్ ఒక నాచు పెట్టేసుకొని ఫ్రంట్ లోతుని తీసుకోవాలి. ఫ్రంట్ లోతుని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసుకొని దీని దగ్గర నుంచి ఈ నాచుకి ఈ మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ నాచు దగ్గరకు ఒక ఫోల్డింగ్ ఇలా చేసుకోండి. ఇక్కడ కొంచెం ఇలా రబ్ చేస్తే ఫోల్డింగ్ పడుతుంది కదా, ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇది మనకి సెంటర్ అనమాట. ఈ సెంటర్లో హాఫ్ ఇంచ్ అంత రావాలి. ఇక్కడ నుంచి లైట్గా దీంట్లో కలిపేసేయాలి. అలాగే ఇక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి లైట్గా తీసుకొని ఈ మార్కింగ్లో కలిపేసేయాలన్నమాట. మనకి హాఫ్ ఇంచ్ అనేది సెంటర్లో కరెక్ట్గా వస్తే మనకి ఫ్రంట్ సైడ్ రింగల్స్ ఏం రాకుండా నీట్గా ఉంటుంది. ఇలా అయితే తీసేసుకోవాలండి ఫ్రంట్ లోతుని. ఇప్పుడు front marking, front dot marking చూద్దాం. ఇక్కడ మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ దగ్గర అయితే ఇలా నాచులు పెట్టేస్తున్నా. ఈ 3 నాచులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ సెంటర్ జాయింట్ కోసం ఈ రెండింటిని ఇలా సెంటర్కి చేసి ఇక్కడ ఒక నాచు పెట్టుకోవాలి. ఇలా నాచు పెట్టుకున్న తర్వాత మనం డాట్ లెంత్ అయితే చూద్దామండి. ఇది 28 సైజు, 28 నడుము బ్లౌజు. అలాగే మనకి లెంత్ వచ్చేసి 13.5 ఉంది కాబట్టి మనం ఇక్కడ 2.25 ఇంచులు డాట్ లెంత్ అయితే తీసుకుంటున్నాము. ఇలా ఈ రెండు నాచులు సెంటర్ నాచు ఇక్కడ పెట్టేసి రెండు నాచులు కలిసేటట్టు ఇక్కడ కొంచెం రబ్ చేసుకుంటే మనకి సెంటర్ అనేది ఇలా వచ్చేస్తుంది. 2.25 ఇంచుల పొడుగు ఇక్కడ కూడా సేమ్ 2.25 ఇంచులు తీసుకుంటున్నా అండి. అలాగే ఇక్కడ నుంచి 4 ఇంచులు తీసుకుంటున్నా. ఈ మార్కింగ్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ వీల్తోనైతే ఇలా రబ్ చేసుకున్నట్లయితే మనకి రెండు సైడ్లు మార్కింగ్ పడుతుంది కాబట్టి మనం కుట్టేటప్పుడు ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఫ్రంట్ కటింగ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ మనం క్రాస్ బెల్ట్ అయితే కట్ చేసుకుందాం. ఇక్కడ బ్యాక్, ఈ ప్లేస్ లో అయితే ఇక్కడ బ్యాక్ కట్ చేసండి. బ్యాక్ కట్ చేసిన తర్వాత సైడ్ కి మిగిలిన ఈ ముక్కలోనైతే క్రాస్ బెల్ట్ అయితే నేను రెగ్యులర్ గా తీస్తాను అనమాట. ఇప్పుడు ఇక్కడ ఎడ్జెస్ అనేవి ఇలా నీట్ గా కట్ చేసేసుకోవాలి. ఈ నాలుగు సైడ్లు నీట్ గా కట్ చేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు లేకుండా నీట్ గా వస్తుంది.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ లెంత్ వచ్చేసి మనం నడుము లూజుని బట్టి ఇక్కడ లెంత్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ ఒక పావించు ఖర్చు కోసం వదిలేసి మనకి నడుము 28లో నాలుగో భాగాన్ని అయితే మనం నడుము కొలుచుకున్నాం కదా, అదే మార్కింగ్ ఇక్కడ కూడా చేసుకోవాలి. 28లో నాలుగో భాగం అండి, 28.5లో నాలుగో భాగము 7 ఇంచుల ఒక పాయింట్ వచ్చింది. 7 ఇంచుల ఒక పాయింట్ ని నేను ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నా. ఇక్కడ ఖర్చుకు అయితే వదిలేసాను. మనం ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టినప్పుడు ఖర్చుకి వెళ్ళిపోతుంది కదా, ఖర్చుకి ఇక్కడ వదిలేసి 7 ఇంచుల ఒక పాయింట్ దగ్గరికి అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకున్నా. ఇదైతే మనకి క్రాస్ బెల్ట్ లెంత్ అనమాట. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని ఈ కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఏంటంటే మొత్తం సైజ్ బ్లౌజ్ ని యూజ్ చేసి మాత్రమే కటింగ్ మొత్తం చేస్తున్నా కాబట్టి క్రాస్ బెల్ట్ కూడా సేమ్ సైజ్ బ్లౌజ్ ఎంత ఉందో అంతే చూసుకొని తీసుకుంటున్నా. చూడండి ఇక్కడ రెడీ ఎంత అయితే ఉందో క్రాస్ బెల్ట్ దాన్ని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు ఎక్స్ట్రా వదిలేసి తీసేసుకోవాలి. అలాగే యువతల సైడ్ మనం సైడ్ కుట్టేస్తుంది కదా, యువతల సైడ్ కూడా ఇక్కడికి హాఫ్ ఇంచ్ పైన ఖర్చుకి కింద హాఫ్ ఇంచ్ ఖర్చుకి వదిలేసి ఇలా తీసేసుకోవాలి. ఈ సైడ్ వచ్చేసి 2 ఇంచులు ఖర్చు కోసం వదిలేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ నుంచి ఇలా క్రాస్ గా తీసుకోవాలండి. క్రాస్ గా అంటే కొంచెం కొత్తగా కుట్టే వాళ్ళకైతే అర్థం కాదనమాట. అందుకని ఇక్కడ నుంచి 3.25 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసేసి ఈ 3.25 ఇంచుల దగ్గర నుంచి ఇలా క్రాస్ గా ఒక లైన్ డ్రా చేస్తే మనకి క్రాస్ అనేది నీట్ గా వచ్చేస్తుంది. ఇలా వచ్చింది కదా, ఇక్కడ ఈ షేప్ ని కొంచెం ఇలా తీసేసి చాలా నీట్ గా ఈజీగా కట్ చేసేయచ్చండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ బ్యాక్ క్రాస్ బెల్ట్ అయితే కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్ కట్ చేసుకోవాలండి. ఈ మిగిలిన క్లాత్ లో ఇలా మధ్యలో ఒక ఫోల్డింగ్ చేసుకొని తర్వాత ఇంకో ఫోల్డింగ్ ఇలా చేసుకోవాలి. అంటే మనం ఇక్కడ 4 ఫోల్డింగ్లు అయితే చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ ఈ ఎడ్జెస్ వచ్చేసి మనకి అప్ అండ్ డౌన్ ఉన్నాయి చూడండి. అప్ అండ్ డౌన్ లేకుండా ఒక మార్కింగ్ ఇలా చేసేసుకొని ఇక్కడ నుంచి నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ లెంత్ అయితే చూసుకుందాం. సైజ్ బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా ఇలా సెంటర్ ఇలా చూసుకొని ఇక్కడ నుంచి మనం హ్యాండ్ లెంత్ అయితే చూసుకోవాలండి. ఇక్కడ నుంచి హ్యాండ్ లెంత్ వచ్చేసి 4.5 ఇంచులు ఉంది. 4.5 ఇంచులు ఉంది కదా, మనం 1 ఇంచు ఖర్చుల కోసం ఎక్స్ట్రా యాడ్ చేసేసి 5.5 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అదే 5.5 ఇంచులని ఇక్కడ కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లు కలుపుతూ ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ కింద ఖర్చుకి ఇలా వదిలేసి చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు పైన ఖర్చుకుంది, అలాగే కింద ఖర్చుకుంది. ఇలా పెట్టేసి మనం ఇక్కడ హ్యాండ్ లూజ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా నీట్గా మొత్తం ఇలా చూసేసుకొని ఇక్కడ కుట్టుందండి, చేతి జాయింట్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక మార్కింగ్ అలా హాఫ్ ఇంచ్ పైకి ఖర్చు కోసం అనమాట. ఇలా మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఇది వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ కోసం ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా తీసేసి ఈ రెండు మార్కింగ్లను అయితే ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా ఒక లైన్ తీసుకోండి. పైన ఖర్చు వదిలాం కదా, అక్కడికి ఒక మార్కింగ్ ఇలా చేసేసుకోండి. మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి మనం షేప్ని అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకోవాలండి షేపు. ఇలా తీసేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఆర్మ్ లూజ్ వచ్చేసి కొలుచుకుందాం. ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ పైన కాకుండా మనం ఆర్మ్ రౌండ్ కొలిచినప్పుడు ఎలాగైతే కొలిచామో అలాగే కొలుచుకోండి. చూడండి 7.75 ఇంచులు కరెక్ట్గా వచ్చింది. మనకు కుట్టినప్పుడు కూడా ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని కట్ చేసేద్దాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెంటర్కి ఒక నాచు పెట్టేసేయండి. అలాగే ఇక్కడ ఒక నాచు పెట్టుకోండి. ఇక్కడ చేతి జాయింట్లు అయితే వస్తాయండి. ఈ సైడ్కి మనకి ఖర్చులకి ఇది అయితే సరిపోదు కదా, అందుకని ఇక్కడ మనకి ఎక్స్ట్రా జాయింట్ అయితే వస్తుంది అనమాట. మనం రెగ్యులర్గా ఏ బ్లౌజ్ అయినా సరే సైడ్ జాయింట్స్ అయితే ఇప్పుడు కంపల్సరీ అండి. ఇప్పుడు ఇక్కడ మనం ఫ్రంట్ క్లోత్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుంచి లైట్గా నేనైతే ఇలా తీసేస్తాను అండి. ఏం కొలతలేం లేకుండా నార్మల్గా ఇలా మార్కింగ్ చేసేసి అయితే నేను ఇలా షేప్ని అయితే తీసేస్తాను. ఇలా ఫ్రంట్ క్లోత్ తీసిన తర్వాత ఇది ఫ్రంట్ తెలియడం కోసం ఒక నాచు పెట్టేసుకోవాలి. ఇంత అండి, కటింగ్ అయితే మనకి కంప్లీట్ అయిపోయింది. వీడియో మొత్తం చూసారు కదండి. వీడియో మొత్తం చూసారు కదండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే టైలరింగ్ చేసే వాళ్ళు మీ ఇంట్లో కనుక మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ ఉన్నట్లయితే వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.